డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం మండలం వెదిరేశ్వరం గ్రామంలోని కోసూర్ నగర్, మూలగూడెం, గుర్తులవారిపాలెం, పీతానివారిపాలెం, బొక్కవారిపాలెంలోని ప్రభుత్వ విప్పు మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి గడపకు వెళ్లి వారికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోకి అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. సమస్యలు ఉంటే పరిష్కారం దిశగా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా పితానివారిపాలెంలో ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి అక్కడ చిన్నారులకు అందిస్తున్న పోషకాహారాన్ని పరిశీలించారు. అనంతరం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను పరిశీలించి విద్యార్థులకు ఐడి కార్డులు, డైరీలు అందజేశారు.
అమ్మాయిని తల్లిగానే చూస్తున్నారు. ఎన్నంత కదా పెన్షన్ ఇస్తున్నాం, ఎన్నంత ఇచ్చినట్టుగా తర్వాత మీకు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏ ఒక్కటి ఆపకుండా 5 సంవత్సరాల నుంచి మా చెల్లి మా అక్క, మా చెల్లి మా అక్క అని చెప్పి బటన్ నొక్కేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ బటన్ నొక్కడం వల్ల మీకు సంక్షేమ కార్యక్రమాలు, మీ పిల్లలు చదువుకుంటే డబ్బు, అలాగే మీరు ఆశ్రమంలో చేసిన అప్పు తీర్చాం, అలాగే మీకు మీ యొక్క భర్త వ్యవసాయం చేస్తుంటే గతంలో ఎలక్షన్ గారి దగ్గరికి వెళ్తే వడ్డీ వేస్తూ, ఇప్పుడు అలాంటి ఎలక్షన్ గారి దగ్గరికి వెళ్ళకుండానే మీకు పెట్టుబడి నిమిత్తం డబ్బు వచ్చేటువంటి ఏర్పాటు చేశాం. మరి ఇట్లా మీ అబ్బాయి ఆటో నడుపుతుంటే వాహన మిత్ర ఇస్తూ ఉన్నాం, మీ పిల్లలు చదువుకుంటుంటే విద్యా దీవెన ఇస్తూ ఉన్నాం. ఇవాళ మీ వెదిరేశ్వరం స్కూళ్ళు చక్కగా అభివృద్ధి చేశాం. కోట్లు పెట్టి మీ వెదిరేశ్వరం మొన్న కూడా 80 లక్షలు పెట్టి ఆ రెండో బిల్డింగ్ కూడా మీ యొక్క రెండో బిల్డింగ్ కూడా 80 లక్షలు బిల్లు వచ్చిన రాకపోయినా మా వరం గారికి మరి అది కూడా బిల్డింగ్ మరి పూర్తి చేశారు. ఇట్లా అనేక సంక్షేమ కార్యక్రమాలు అన్నీ మీకు అందిస్తున్నాయి. ఈ సంవత్సరాల పాటు చేసినప్పుడు మనం కూడా ఇవాళ గుడి ముందు ఉన్నాం. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ డబ్బంతా మన అకౌంట్లోకి మరి మీ అందరి యొక్క ఆర్థిక పరిస్థితి బాగుండాలని చెప్పి బట్టలు నొక్కుతున్నప్పుడు మనం కూడా రేపు ఎన్నికలు వచ్చినప్పుడు గుండెల మీద చేసుకుని మనుషులు కనుక గొంతుకు దిగింది కనుక మానవతా ధర్మంతో వెళ్ళి ఒక్క నిమిషం నీతిగా ఉండి ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత డబ్బు మా కుటుంబానికి ఇచ్చాడనేటువంటిది ఒప్పుకుంటూ మరి జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలి, మా అందరూ మా కుటుంబాలు బాగుండాలని మరి మనం కూడా ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు మీద బటన్ నొక్కేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎక్కువ మాట్లాడుతాం వెనకాల గణపతి గారు చూస్తున్నాను.
పొద్దున 7కి వస్తానని నన్ను నిలబెట్టి కాదు కదా. అంచేత ఎక్కువ మరి సమయం తీసుకున్నాం. కానీ మా గెస్ట్గా వచ్చేటువంటి శివ ఒక్క మాట మాట్లాడిన తర్వాత మనందరం ఒక మాట శివ విషయం అయిన తర్వాత మరి ఈ కార్యక్రమం పూర్తి చేద్దాం. అంచేత ఇవాళ తిరుగుతాను. మరి తిరిగినప్పుడు ముందు బాగానే ఉంటున్నారు కుర్రోళ్ళు, ఆఖరికి వచ్చేవాడు ముసలోళ్ళు మిగులుతున్నాను దగ్గర. అంచేత ఇక్కడ ముసలోళ్ళు ఎంతమందో కుర్రోళ్ళు ఎంతమందో కూడా ఇవాళ చేసేస్తాను. అంచేత కడప కూడా మరి ఈ లోపు తీరిపోతుంది. మా శివ మాట్లాడుతున్నాం. ఎవరో ఏదో చేశారని కాదు, కానీ మీ అందరికీ మా మీద ఉన్న అభిమానం, అలాగే నేను మీకు రుణపడి ఉండడం, భవిష్యత్తులో కూడా మీ అందరి యొక్క రుణం తీర్చుకునే విధంగా మరి ఈ కార్యక్రమాలు ముందు నడవడం, అలాగే మరి ఏదైతే ఇవాళ వాడపల్లి దేవస్థానం మరి మీ వెదిరేసిన రవీంద్ర గారి చేతిలో పెట్టడం జరిగింది, దాన్ని కూడా అత్యంత వైభవంగా ఈరోజు మనం అభివృద్ధి చేసుకోవడం జరిగింది. అలాగే మీ గ్రామంలో మరి ఏదైతే మొన్నే ఒక 3 కోట్లు పెట్టి ఒక సబ్స్టేషన్ ఏర్పాటు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఎన్ని ఊళ్ళ నుంచి వస్తున్నప్పటికీ కూడా మరి ఈ గ్రామంలో పెద్దలందరి యొక్క కోరిక తీర్చాలని, అలాగే సంక్రాంతికి మరి కోడి పందాలు కానీ లేదా కల్చరల్ యాక్టివిటీస్ మరి మనకు హుషారైన కార్యక్రమాలు కానీ అన్నీ ఉండేటప్పుడు ఇక్కడ కరెంటు పోతే మళ్ళీ ఇబ్బంది పడతారు మా పెద్దలు, కోసూరు నగర్ పెద్దలు అందరూ అని చెప్పి మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు పేరు ఉంది ఈ ప్రాంతానికి, కోసూరు నగర్ కానీ మూలగూడెం కానీ అన్ని. అంచేత అట్లా ఎక్కడ ఇబ్బంది పడకూడదని చెప్పి ఎన్ని గ్రామాల నుంచి ఒత్తిడున్నా అన్ని పక్కన పెట్టి ఈ గ్రామంలో ఉన్నటువంటి గౌరవం ఇచ్చి సబ్స్టేషన్ కూడా 3 కోట్ల రూపాయలతో మీ గ్రామాన్ని తెచ్చుకున్నాం. దాంతోనే సరిపెట్టకుండా.